ముకుందా జ్యువెల్లర్స్ వారి పూర్వీ గోల్డ్ అండ్ డైమండ్స్ నవంబర్ 1న KPHBలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
పత్తి కొనుగోలుపై కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా విధించిన ఆంక్షలపై Telangana వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎకరానికి కేవలం 7 క్వింటాళ్ల పత్తిని మాత్రమే కొనుగోలు చేయాలంటూ సీసీఐ విధించిన అసంబద్ధ నిబంధనను కేంద్రం తక్షణమే ఎత్తివేయాలంటూ ఆయన డిమాండ్ చేశారు. ఈ మేరకు కేంద్ర జౌళి శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్ కు సీసీఐ మేనేజింగ్ డైరెక్టర్ లలిత్ కుమార్ గుప్తాకు లేఖలు రాశారు. రైతులకు మద్దతుగా నిలుస్తూ ప్రస్తుతం 8 నుండి 12% ఉన్న తేమ శాతాన్ని కనీసం 20% వరకు ఉన్నా కూడా కొనుగోలు చేయాలని లేఖలో విజ్ఞప్తి చేశారు. కేంద్రం అనుసరిస్తున్న కొన్ని విధానాలపై మంత్రి తుమ్మల తన లేఖలో తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. అమెరికా ఒత్తిళ్లకు తలొగ్గి పత్తి దిగుమతి సుంకాలను ఎత్తివేయడం వల్ల దేశీయ మార్కెట్లో రైతులకు గిట్టుబాటు ధర లభించడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ క్లిష్ట సమయంలో కేంద్రం అసంబద్ధమైన ఆంక్షలు విధించి రైతులను మరింత ఇబ్బందులకు గురిచేయడం సరికాదన్నారు. రాష్ట్రంలో ఎకరానికి సగటున 15 క్వింటాల దిగుబడి వస్తుంటే ఒక్కో రైతు నుంచి కేవలం 7 క్వింటాలకు మించి కొనవద్దని కొనుగోలు కేంద్రాల అధికారులను సీసీఐ ఆదేశించడం సరైంది కాదన్నారు. కిసాన్ కపాస్ యాప్లో నమోదు, జిన్నింగ్ మిల్లులను L1, L2లుగా విభజించడం, తేమ శాతాన్ని 8 నుండి 12కు పరిమితం చేయడం వల్ల రైతులు నష్టపోతున్నారన్నారు. ఈ సీజన్లో ఇప్పటికే సీసీఐ కొన్ని కేంద్రాలలో ఒక్కో రైతు నుంచి ఎకరానికి 12 క్వింటాల చొప్పున కొనుగోలు చేసిందని, ఇప్పుడు ఒక్కసారిగా 7 క్వింటాల కంటే ఎక్కువ కొనొద్దనడం దారుణమని మంత్రి లేఖలో పేర్కొన్నారు. రాష్ట్రంలోని జిన్నింగ్ మిల్లుల యజమానులు కూడా సీసీఐ ఆంక్షలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. Telangana కాటన్ జిన్నింగ్ మిల్లర్ల వ్యాపారుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు బొమ్మినేని రవీందర్ రెడ్డి మంత్రి తుమ్మలను కలిసి లేఖ అందజేశారు. సీసీఐ అమలు చేస్తున్న ఈ అసంబద్ధమైన ఆంక్షలను కేంద్ర ప్రభుత్వం వెంటనే ఎత్తివేయాలని, కార్యకలాపాలను నిర్బంధంగా నిలిపివేస్తామని హెచ్చరించారు. ఈ సమస్యపై తక్షణమే జోక్యం చేసుకుని రైతులతో పాటు జిన్నింగ్ మిల్లర్ల సమస్యలను కూడా పరిష్కరించాలని కేంద్రానికి విజ్ఞప్తి చేశారు.